అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ వరకు ఈ వీడియో చూసినటువంటి కార్యక్రమం చేయండి. ఒక భయంకరమైనటువంటి లిస్టుని మీ ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ లిస్టుని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలు చూడాల్సినటువంటి వీడియో ఇది. ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయవద్దు. లాస్ట్ వరకు ఈ వీడియో చూస్తే అసలు కథ మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీలు ఎట్లా మోసపోతున్నారు, ఈ రెడ్డిలు వెలమలు కలిసి మనల్ని ఎట్లా మోసం చేస్తున్నారు, ఏం కథ అనేది మొత్తం పూర్తి స్థాయిలో పిన్ టు పిన్ నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. అయితే ప్రభుత్వ అధికారులు మొత్తం రెడ్లే, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఎక్కువ శాతం రెడ్లే. ఈ తెలంగాణ రాష్ట్రంలో రెడ్లు చాలా తక్కువ శాతం ఉంటారు, ఓసీలు. ఈ రాష్ట్రంలో ఎక్కువ శాతం ఉండేటటువంటి వాళ్ళు ఎవరు? బీసీలు. బీసీలు అధిక సంఖ్యలో ఉంటారు, ఎక్కువ శాతం బీసీలు ఉంటారు. మన బీసీలు ప్రభుత్వ అధికారులు తక్కువ, మన బీసీలు అన్ని డిపార్ట్మెంట్లలో తక్కువ, మన బీసీలు రాజకీయాలలో తక్కువ, అన్ని తక్కువనే కదా. ఇప్పుడు ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు చాలా మంది ఉంటారు. ముదిరాజ్ సామాజిక వర్గం ఎక్కువ శాతం ఉంటారు బీసీలలో. మరి ఒక్క ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఆయన ఉన్నాడా? ఒకడే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, వాకాటి శ్రీహరి. ఆ ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇద్దామని అనుకుంటే వద్దు అంటున్నారట ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రెడ్లు. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. అంటే మన బీసీలకు రాజ్యాధికారం రావద్దు, మన బీసీలు ముఖ్యమంత్రి కావద్దు, మన బీసీలు రాజకీయాలలో ఎదగొద్దు, మన ఎస్సీ ఎస్టీ బీసీలు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు కావద్దు, వాళ్ళ సీట్లలో కూర్చోవద్దు, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించవద్దు. ఎంతసేపు రెడ్డిలు వెలమలే మనం నెత్తి మీద కూర్చొని కాళ్ళతో తొక్కుతారు, మనం తొక్కించుకోవాలి. ఇదా మన తెలంగాణ రాష్ట్రంలో మన పరిస్థితి. మన ఎస్సీ ఎస్టీ బీసీలకు బుద్ధి రాదా? ఇంకెన్ని రోజులు ఈ రెడ్డిలను వెలమలను జోకుదాం? ఇంకెన్ని రోజులు రెడ్డిలు వెలమల కోసం పనిచేద్దాం? మన జెండాలను మనం మోసుకోవద్దా? మన కోసం మనం పనిచేసుకోవద్దా? మన ముద్రా జనాలు అందరూ కలిస్తే, మన ముద్రా సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మన అందరూ అందరూ కలిస్తే మన ముద్రా సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఇద్దరు ముగ్గురు అవుతారు మన తెలంగాణ రాష్ట్రంలో. మన బీసీలు, మన గౌడ్స్ అందరు కలిస్తే, మన గౌడర్లు అందరూ కలిస్తే పది మంది దాకా ఎమ్మెల్యేలు అవుతారు. ముదిరాజులు కలిస్తే ఇరవై మంది దాకా ఎమ్మెల్యేలు అవుతారు మనం మనం కలుసుకుంటే. కానీ ఎంతసేపు రేవంత్ రెడ్డి కోసం, కేసీఆర్ కోసం, ఆ రెడ్డి కోసం, ఈ రెడ్డి కోసం పనిచేస్తాం తప్ప మన కోసం మనం పనిచేసుకోం. ఎందుకంటే మనల్ని ఓటర్ల లెక్క చూస్తారు కదా. మనల్ని ఏ ఐదు వందలు ఇస్తే ఆడే ఓటేస్తారు బై, వెయ్యి రూపాయలు ఇస్తే వాడే ఓటేస్తారు బై అనేటటువంటి అహంకారం వచ్చింది ఈ రాజకీయ నాయకులకు. ఈ రాజకీయం మారాలి, ఈ రాజకీయాన్ని మార్చే ప్రయత్నం చేయాలి మనం. మీకు ఒకసారి ఒక లిస్టు చూపిస్తా చూడండి, ఎంతమంది రెడ్డిలు ఉన్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో. ప్రభుత్వ అధికారులు అన్ని శాఖలలో, మున్సిపల్ శాఖ కానివ్వండి, పోలీసు వాళ్ళు కానివ్వండి, ఇవన్నీ చూస్తే రెడ్డిలు ఎంతమంది ఉన్నారో కండ్లు బయలు గమ్ముతాయి మీకు. ఇది చూపిస్తే, లిస్టు చూపిస్తే లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి అంటున్నా. మన బీసీలందరం ఏకమైతే, మన ఎస్సీ ఎస్టీలు అందరం ఏకమైతే మన రాజ్యాన్ని మనమే స్థాపించుకుంటాం, మనమే ముఖ్యమంత్రులం అవుతాం, మనమే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలం అవుతాం. అరే ఈ రాష్ట్రంలో ఓసీలు ఎంత శాతం ఉంటారు? ఓసీలు ఎంతమంది ఉన్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో? పక్క రాష్ట్రంలోకి వెళ్ళి వచ్చినటువంటి ఓసీలకు కూడా పదవులు ఇచ్చిర్రు.
పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, గుజరాత్, బీహారు, కర్ణాటక, మధ్యప్రదేశ్లకి వెళ్ళి వచ్చినటువంటి పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి రెడ్డిలకు, వెలమలకు ఈ రాష్ట్రంలో పోస్టింగ్లు ఇచ్చిర్రు. ఎవరు వీళ్ళంతా? మన బీసీలు ఎటు పోయిర్రు? బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ అనుకుంటుర్రు. బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బీసీలు అంటే సూపర్ క్యాస్ట్, బీసీలు అంటే బ్యాక్గ్రౌండ్ క్యాస్ట్. ఏమనుకుంటారు? మా బీసీలు మా ఎస్సీ ఎస్టీలను తక్కువ చేసి మొత్తం రెడ్డి రాజ్యం అయిపోయింది తెలంగాణ రాష్ట్రంలో, రెడ్డిల పరిపాలన అయిపోయింది. చూడు ఎంతమంది రెడ్లు ఉన్నారు. అయ్యో సీఎం మినిస్టర్స్, తర్వాత ఆ పోర్ట్ఫోలియో పోర్ట్ఫోలియోలోని సీఎం మినిస్టర్స్ సంబంధించినటువంటి అంశం చూసుకుంటే Revanth Reddy chief minister, municipal administration Revanth Reddy, Revanth Reddy home, Revanth Reddy education, Revanth Reddy general administration, Revanth Reddy animal husbandry fishers dry అట్లనే dairy development, Revanth Reddy scheduled caste development, Revanth Reddy labour and employment, Revanth Reddy S T welfare, women child welfare, Revanth Reddy minority welfare, Revanth Reddy factories skill development, Revanth Reddy mining and any others unallocated portfolios అని చెప్పి. అయితే ఈ రేవంత్ రెడ్డి దగ్గర ఇన్ని ఎందుకున్నాయి పోర్ట్ఫోలియోలు అంటే ఇవన్నీ కూడా ఇంకా మంత్రులకు ఇయ్యలే. దాదాపు పద్దెనిమిది మంది మంత్రులు ఉంటే దీనిలో పన్నెండు మంది మంత్రులు మాత్రమే ఉన్నారు. ఇంకా ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి కాబట్టి ఖాళీగా ఉన్నటువంటి మంత్రి పదవులు కూడా రేవంత్ రెడ్డికే చెందుతాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డే ఖాళీగా ఉన్నటువంటి మంత్రి పదవులు అన్నిటికీ మంత్రి అన్నట్టు, ఆయనే ముఖ్యమంత్రి. ఇప్పటిదాకా ఖాళీగా ఉన్నటువంటి మంత్రులు ఆ పదవులన్నీ కూడా రేవంత్ రెడ్డి అనుభవించాలి. రేవంత్ రెడ్డి హ్యాండ్ ఓవర్ లోనే మంత్రి పదవులు ఉంటాయి కాబట్టి ఈ పోర్ట్ఫోలియోలు అన్ని రేవంత్ రెడ్డి చేతులు ఉంటాయి. దాదాపు పన్నెండు పోర్ట్ఫోలియోలు. ఈ పన్నెండు పోర్ట్ఫోలియోలు రేవంత్ రెడ్డే మంత్రి, ఆయనే, పోర్ట్ఫోలియోలకు ఇన్ఛార్జ్ కూడా ఆయనే. పన్నెండు. ఇక్కడ రేవంత్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గమా? Uttam Kumar Reddy irrigation and command area development Uttam Kumar Reddy, ఈసారి రెడ్డినే. Uttam Kumar Reddy food and civil supplies Uttam Kumar Reddy portfolios. తర్వాత Komatireddy Venkatareddy road and buildings, Komatireddy Venkatareddy cinematography, రెండు పోర్ట్ఫోలియోలు. తర్వాత Ponguleti Srinivas Reddy revenue, Ponguleti Srinivas Reddy housing, Ponguleti Srinivas Reddy information and public reactions sorry relations information and public relations. ఇది పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మూడు పోర్ట్ఫోలియోలు. తర్వాత వేం నరేందర్ రెడ్డి సీఎంఓ ఆఫీస్ నుండి, వీళ్ళేమో మంత్రులు, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన మంత్రులు, వీళ్ళు కీలకమైనటువంటి వ్యక్తులు. ఇంకా చాలా మంది ఉన్నారు అఫ్ కోర్సు, వీళ్ళు కీలకమైన వ్యక్తులు. అయితే ఇక మనం సీఎంఓ ఆఫీస్ కి సంబంధించినటువంటి వాళ్ళ గురించి మాట్లాడుకోవాలి. సీఎంఓ ఆఫీస్ ఎంతమంది రెడ్డిలు ఉన్నారంటే ఇగో వేం నరేందర్ రెడ్డి సీఎం అడ్వైజర్, రేవంత్ రెడ్డికి సలహాలు సూచనలు ఇచ్చేటటువంటి వ్యక్తి వేం నరేందర్ రెడ్డి, ఈయన సీఎంఓ అడ్వైజరు. జి చిన్నారెడ్డి ఈయన planning vice chairman, Chandrashekar Reddy C M secretary, తర్వాత అజయ్ రెడ్డి ఈ సీఎం ఓఎస్డి, తర్వాత Ayodhya Reddy C M P R O, Jaipal Reddy C M P A, చక్రవర్తి రెడ్డి అట, Chakravarthi Reddy C M chief secretary officer. తర్వాత శ్రీనివాస రెడ్డి ఈయన అగ్రికల్చర్ అడ్వైజరు. తర్వాత శివధర్ రెడ్డి ఈయన ఇంటెలిజెన్స్ చీఫ్, ఆ సుదర్శన్ రెడ్డి అడ్వకేట్ జనరల్. తర్వాత రజనీకాంత్ రెడ్డి ఈయన అడిషనల్ అడ్వకేటు జనరల్. వీళ్ళందరూ కూడా రెడ్డిలు. ఎంతమంది ఉన్నారు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు. రేవంత్ రెడ్డి సీఎంఓ ఆఫీస్లో పదకొండు మంది రెడ్లు, మొత్తం రెడ్డిలే. ఆయన వేరేటోళ్ళం పెట్టుకోడు, మన బీసీలకు పెట్టుకోడు కదా. మన బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్, ఆయన బ్యాక్వర్డ్ క్యాస్ట్ పెట్టుకోడు. ఏ మా ఓసీల రాజ్యమే నడవాలి, మేమే పెద్ద కులం కదా మాది, కాబట్టి మేమే ఉండాలి. మన బీసీలకు ఇప్పటికైనా మినిమం అవగాహన రావాలి. మా సొమ్ము దోచుకుంటుర్రు ఈ రెడ్లు, మా రాజకీయాన్ని దోచుకుంటుర్రు, మాకు రావాల్సినటువంటి హక్కులను మొత్తం దోచుకుంటుర్రు, మాకు రావాల్సిన రిజర్వేషన్ని ఖతం చేస్తుర్రు రెడ్లు అని చెప్పి మనకి ఇప్పటికైనా మినిమం అవగాహన రావాలి. చలో నెక్స్ట్ పేజ్ చూస్తే parliament constituency name, M L A name Reddy. ఇక రెడ్డిలు ఎంతమంది? పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ అంటే ఎంపీలకు సంబంధించినటువంటి లిస్టు. భువనగిరి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఒకటి, సికింద్రాబాద్ జి కిషన్ రెడ్డి రెండు, చేవెళ్ల కొండా విశ్వేశ్వరరెడ్డి మూడు, నల్గొండ రఘువీర్ రెడ్డి నాలుగు, ఖమ్మము ఆ ఎవరు రఘు రఘురామ్ రెడ్డి, ఖమ్మం రఘురామ్ రెడ్డి, మహబూబ్ నగర్ డికే అరుణారెడ్డి. ఎంతమంది? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరుగురు ఎంపీలు రెడ్లే. పదిహేడు మంది ఎంపీలు తెలంగాణలో ఉంటే దాదాపు ఆరు మంది ఎంపీలు రెడ్లే. సీఎంఓ ఆఫీస్లో పదకొండు మంది రెడ్లు, ఎంపీలు దాదాపు ఆరుగురు రెడ్లు. ఇక M L C M L C constituency name, M L C name. ఇక టీచర్ మహబూబ్ నగర్ ఆర్ఆర్ రంగారెడ్డి హైదరాబాద్ అయితే శ్రీ అవిన్ రెడ్డి. తర్వాత local authority Mahabubnagar Shri Damodar Reddy, local authority Warangal Pocharam Srinivas Reddy, local authority Rangareddy Patnam Mahender Reddy, local authority Nalgonda Kotireddy, local authority Medak, ఈ లోకల్ అథారిటీ మెదకు యాదవ రెడ్డి అట. తర్వాత లోకల్ అథారిటీ మహబూబ్ నగర్ రెండు Naveen Kumar Reddy, assembly constituency Gutha Sukhender Reddy, assembly constituency P Venkatramireddy, assembly constituency Challa Venkatram Reddy assembly ఇదేంది. తర్వాత nominated nominated governor governor nominate చేసేటటువంటి వాళ్ళు ఆ రామిరెడ్డి అట, కొండ కొండ ఇదేంది కొడకొండ రామిరెడ్డి అట. తర్వాత గ్రాడ్యుయేటెడ్ మెదకు కరీంనగరు ఆదిలాబాదు నిజామాబాదు అంజిరెడ్డి, మొన్న గెలిచిన అంజిరెడ్డి. తర్వాత టీచర్ నల్గొండ వరంగల్ ఖమ్మం శ్రీ శ్రీపాల్ రెడ్డి అని చెప్పి ఉంటాడు. ఎంతమంది రెడ్డిలు ఉన్నారయ్యా ఎమ్మెల్సీలు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు, పదమూడు మంది రెడ్లు ఎమ్మెల్సీలు. మన తాన మన తాన రెడ్లు ఎమ్మెల్సీలు. మన బీసీలు ఎంతమంది రెడ్లు ఉంటారు? సారీ మన మన బీసీలు ఎంతమంది ఎమ్మెల్సీలు ఉంటారు? మన బీసీలు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు? మన బీసీలు ఎంతమంది ప్రభుత్వ అధికారులు ఉన్నారు? సీఎంఓ ఆఫీస్లో మన బీసీలు ఎంతమంది ఉన్నారు? లెక్క తీస్తే పది శాతం కూడా ఉంటారు మన బీసీలు. సీఎంఓ ఆఫీసులు ఉండరు, ఎమ్మెల్సీలు ఉండరు, రాజకీయాలలో అసలే ఉండరు.
మనం ఉండాల్సిన రాజకీయాలు, మనం చేయాల్సిన రాజకీయాలు రెడ్లు చేస్తురు, రెడ్లు చేస్తున్నారు అంటున్నా. అంటే నేను ఇక్కడ కులాల కులాల మధ్యలో పంచాయతీ పెట్టాలనేటటువంటి ఆలోచన కాదు, కానీ ఇంతమంది రెడ్డీలు, రెడ్డీల సంఖ్యనే చాలా చిన్నగా ఉంటుంది తెలంగాణలో. మన బీసీలు ఈ రెడ్ల ప్లేస్లో ఉండాలి, ఈ రెడ్ల ప్లేస్లో మన బీసీలు ఉండాలి. కానీ మన బీసీల ప్లేస్లో రెడ్డీలు ఉన్నారు. అంటే మన బీసీలకు శాతగాకనా, మన బీసీలకు శాతం అయితలేదా అంటున్నా. మీకు బాధ అనిపించవచ్చు, చూస్తుంటే కళ్ళు కళ్ళు మండుతలేవా, చూస్తుంటే కడుపు కాల్తలేదా? అరే ఇంతమంది రెడ్డీలు ఉన్నారు కదా, మన బీసీలు అందరూ కూడా వెనుకబడిపోయిర్రు, మన ఎస్సీ ఎస్టీలు ఎందుకు రాజకీయాలలోకి వస్తలేరు, వాళ్ళు ఎందుకు రాజకీయాలలో చేస్తలేరు, మేము ఎందుకు రాజకీయం చేయొద్దు అనేటటువంటి అవగాహన వస్తలేదా, బాధ అనిపిస్తలేదా ఈ రెడ్డిల సంఖ్య చూస్తుంటే? చలో ఇదేంది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలు: నిర్మలు ఏలేటి మహేశ్వర్ రెడ్డి, ఆర్మూరు పాడి పైడి పైడి రాజేశ్వర్ రెడ్డి అట, తర్వాత బోధను సుదర్శన్ రెడ్డి, బాన్సువాడ శ్రీనివాస్ రెడ్డి, నిజామాబాద్ రూరల్ ఇక్కడ బోపాటి రెడ్డి అట, తర్వాత బాల్కొండ ప్రశాంత్ రెడ్డి, కమ్మారెడ్డి కామారెడ్డి సారీ కామారెడ్డి, తర్వాత కాటిపల్లి వెంకటరామరెడ్డి, హుజురాబాదు కౌశిక్ రెడ్డి, నారాయణఖేడు సంజీవ్ రెడ్డి, తర్వాత పటాన్చెరు గూడెం మైపాల్ రెడ్డి, నర్సాపూరు సునీతా లక్ష్మారెడ్డి, దుబ్బాక కొత్త ప్రభాకర్ రెడ్డి, ఇబ్రహీంపట్నము మల్రెడ్డి రంగారెడ్డి, లాల్ బహదూర్ నగర్ అంటే ఎల్బీ నగర్ అనుకోరి దేవిరెడ్డి సుధీర్ రెడ్డి అట, తర్వాత మహేశ్వరము సబితా ఇంద్రారెడ్డి. ఎంతమంది రెడ్డిలు ఉన్నాయా మన తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను మంది. పదిహేను మంది రెడ్డిలు ఉన్నారు మన తెలంగాణ రాష్ట్రంలో. పదిహేను మంది రెడ్డిలు. మన బీసీలు మన బీసీలు ఎంత శాతం? ఇంకా దీంట్లో వెలమలు కూడా ఉంటారు. వెలమల సంఖ్య మనం తీయలే, వెలమల సంఖ్య కూడా మనం తీయలే. వెలమలు రెడ్డిలు అగ్రకులాలు, వీళ్ళు పెద్ద కులాలు. వీళ్ళ వీళ్ళ ప్లేస్లో బీసీలు ఉండాలి, వీళ్ళ ప్లేస్లో మనం ఉండాలి, ఎస్సీ ఎస్టీ బీసీలు ఉండాలి. సరే, ఎస్టీల కంటే రిజర్వేషన్ ఉంటుంది, ఎస్సీల కంటే రిజర్వేషన్ ఉంటుంది, రిజర్వేషన్ కాన్స్టిట్యున్సీలోనే పోటీ చేయాలి. మరి మన బీసీల పరిస్థితి ఏంది? బీసీలు ఎందుకు చేయరు పోటీ? బీసీలకు సరైనటువంటి ఒక రిజర్వేషన్ అక్కడే బీసీలే పోటీ చేయాలనేటటువంటి రిజర్వేషన్ ఏం లేదు కదా. మరి ఏంది పరిస్థితి? ఎటువైపు బీసీలు ఎందుకు రాజకీయాలలో పోటీ చేస్తలేరు? పోటీ చేయడానికి రెడీగా ఉన్నా ఈ అగ్రకులాలు బీసీలకు అవకాశం ఇయ్యదు కదా. రెడ్డిలే వెలమలే రాజ్యం, వీళ్ళు ఎమ్మెల్యేలు. ఇక తర్వాత చాలా మంది ఉన్నారు. కల్వకుర్తి విజయనారాయణ రెడ్డి, ఆ తర్వాత తాండూరు మనోహర్ రెడ్డి, పాలేరు మోహన్ రెడ్డి, కొడంగల్ అనుముల రేవంత్ రెడ్డి, మేడ్చల్లు మల్లారెడ్డి, మల్కాజ్గిరి రాజేశ్వర్ రెడ్డి, ఉప్పలు ఉప్పలు లక్ష్మారెడ్డి అని చెప్పుకున్నాడు, మహబూబ్ నగరు శ్రీనివాసు రెడ్డి, జడ్చర్ల అనిరుద్ రెడ్డి, నాగర్ కర్నూలు రాజేష్ రెడ్డి, వనపర్తి మెగారెడ్డి, మిర్యాలగూడ లక్ష్మారెడ్డి, నా నాగార్జున సాగరు జైవీర్ రెడ్డి, నల్గొండ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మునుగోడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, హుజూర్ నగర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ పద్మావతి రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళ భార్య ఆమె, సూర్యాపేట జగదీష్ రెడ్డి, భువనగిరి కుంభం అనిల్ కుమార్ రెడ్డి, జనగాము పల్లా రాజేశ్వర్ రెడ్డి, నర్సంపేట దొంతి మాధవి రెడ్డి, పరకాల ప్రకాష్ రెడ్డి, వరంగల్ పరకాల ప్రకాష్ రెడ్డి, వరంగల్ వెస్ట్ రాజేందర్ రెడ్డి, వరంగల్ ఈస్టు సుజాత రెడ్డి, తర్వాత నర్సంపేట పర్ణికా రెడ్డి, ఆ నర్సంపేట అదే పర్ణికా రెడ్డి, పాలకుర్తి యశస్విని రెడ్డి, దేవరకొండ మధుసూదన్ రెడ్డి, గద్వాలు కృష్ణమోహన్ రెడ్డి. ఇక రెడ్డిల సంఖ్య ఒకసారి ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారో లెక్క పెడతారు. ఇప్పటిదాకా నేను ఫెయిల్ అయిపోయిన లెక్కల. ఒకటి రెండు మూడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు. నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో నలభై మూడు మంది రెడ్లే. నూట పంతొమ్మిది నియోజకవర్గాలు మన తెలంగాణ రాష్ట్రంలో ఉంటే దాంట్లో నలభై మూడు నలభై మూడు మంది ఎమ్మెల్యేలు రెడ్లే మొత్తం. అంటే మన బీసీలకు ఇక్కడ సాతగాక పోటీ చేస్తలేరు, మన బీసీలకు వీళ్ళు అవకాశం ఇస్తలేరు అనేది అర్థమవుతలేదు. మీరు ఏమని అనుకోండి, నా బీసీల పైన నా కోపం వస్తున్నది. మన బీసీలు ఎందుకు రాజకీయాలు చేస్తలేరు అంటున్నా. మన బీసీలు ఇంకెప్పుడు చైతన్యం అవుతారు? ఈ రెడ్డిలు మన పైన పెత్తనం చెలాయిస్తుంటే ఎన్ని రోజులు ఇంకా? నలభై మూడు మంది ఎమ్మెల్యేలు, ఇంకా రావులు వేరే, వెలుమలు వేరే, మళ్ళా రెడ్లు వేరే, వెలుమలు వేరే మళ్ళా. ఇక కార్పొరేషన్లో చైర్మన్ నేము, కార్పొరేషన్ చూసుకుంటే tourism corporation Ramesh Reddy, sports authority Srinivasa Reddy, police housing Gurunath Reddy, Telangana state cooperative oil seeds growers federation limited అని చెప్పి ఆ జంగా రాఘవ రెడ్డి అట. ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చరు ఆయన నిర్మలా జగ్గారెడ్డి అట, నిర్మలా జగ్గారెడ్డి అంతే. Telangana state seeds development corporation limited Anvesh Reddy, Telangana state women's cooperative development corporation limited Shobha Reddy, Telangana state cooperative union limited Mannala Mohan Reddy, Kakatiya urban development authority E Venkatramireddy, తర్వాత అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏది? Satavahana Satavahana urban development authority K Narender Reddy. ఎంతమంది ఉన్నారు ఈ కార్పొరేషన్లకు సంబంధించినటువంటి వివరం ఇంకా ఉన్నాయా కింద? నేను చూసుకోలేదు. Telangana state urban finance infrastructure development corporation limited Challa Narasimha Reddy. Telangana state road development corporation limited Mal Malreddy Ramareddy. తర్వాత సెట్విన్ గిరిధర్ రెడ్డి అని చెప్పి. డైరీ డెవలప్మెంట్ గుత్తా అమిత్ రెడ్డి అట. తర్వాత Telangana state trade promotion corporation limited A Prabhakar Reddy అట. ఆ తర్వాత రెరా అప్లేట్, రెరా ఇది రెరా ఉంటుంది కదా, అప్లేట్ ఉంటుంది కదా, దానికి ఏ రాజేశ్వర్ రెడ్డి అట. ఎంతమంది ఉన్నాయా రెడ్డిలో? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు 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 ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు మంది. పదహారు మంది మొత్తం రెడ్లే. వీళ్ళు కార్పొరేషన్ కి సంబంధించినటువంటి చైర్మన్లు మొత్తం పదహారు మంది రెడ్లే ఉన్నారు. మన బీసీలకు కార్పొరేషన్ చైర్మన్ పదవులు కూడా ఇవ్వలే ఈ రాష్ట్ర ప్రభుత్వం. అంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ రాజ్యం కాదు, ఇప్పుడు రెడ్డిల రాజ్యం నడుస్తున్నది, రెడ్డిల రాజ్యం నడుస్తున్నది అంటున్నా. వందల మంది రెడ్లు ఈ రాజ్యం నడుస్తుంది. ఏం ఏం చెప్తాం ఇంకా, ఏం మాట్లాడతాం ఇంకా? తర్వాత జెడ్పీ చైర్మన్స్, వైస్ చైర్మన్స్. ఇక మనం Jangaon Z P chairman Sampath Reddy, Warangal rural Z P chairman Jyothi Reddy, Wanaparthy Z P chairman Nath Reddy, ఎవరు లోక్నాథ్ రెడ్డి, నల్గొండ జెడ్పీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి అట, Yadagiri Z P chairman sorry Yadadri Z P chairman A Sandeep Reddy, Medchal Malkajgiri Z P chairman Sharath Chandra Reddy, Vikarabad Z P chairperson Sunitha Mahender Reddy, Rangareddy Z P chairperson Telangana sorry Teegala Anitha Reddy, Z P vice chairman Adilabad Moola Rajireddy, Z P chairman Rajanna Sircilla Aruna Reddy, Z P chairman Mahabubnagar Swarna Reddy, తర్వాత Nirmal Z P chairman Vijayalakshmi Reddy, Z P chairman ఆ Sangareddy Manjusri Reddy, Z P vice chairman Medak Lavanya Reddy. ఎంతమంది చైర్మన్లు ఉన్నారు? జెడ్పీ చైర్మన్, వైస్ చైర్మన్ ఎంతమంది? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు మంది చైర్మన్లు, వైస్ చైర్మన్లు, వీళ్ళు జెడ్పీ చైర్మన్లు పద్నాలుగు మంది రెడ్లే, రెడ్లు. ఈ వీడియో అందరికి షేర్ చేయరు, అందుకే ఈ డేటా మొత్తం మీకు తెలియాలని చెప్పి మీకు చెప్తా ఉన్నా. తర్వాత జెడ్పీటీసీలు నేము, జెడ్పీటీసీలు ఎంతమంది రెడ్లు ఉన్నారంటే ఇగో ఎవరు? తాళ్ళమడుగు జెడ్పీటీసీ గోక నగేష్ రెడ్డి, ఆ దివులాపూరు తక్కల రామరెడ్డి, తర్వాత ఇది కొండమ్మ పేరు కొండమ్మ పేరు అట పురుపాటి శ్రీనివాసరెడ్డి, సర్నాగాపూర్ అట పట్టిరెడ్డి రాజేశ్వర్ రెడ్డి, సోవాను జీవన్ రెడ్డి. ఇట్లా మాట్లాడుకుంటే ఊర్ల పేర్లు అన్ని గమ్మత్తున్నాయి కానీ ఎన్ని? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదిహేను పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది. యాభై ఎనిమిది మంది జెడ్పీటీసీలు మొత్తం రెడ్లే. యాభై ఎనిమిది మంది జెడ్పీటీసీలు మొత్తం రెడ్లే. యాభై ఎనిమిది మంది జెడ్పీటీసీలు అంటారు మొత్తం రెడ్లే. మరి మన బీసీలు ఎటు పోయిర్రు? మన బీసీలు చైతన్యం గారు. మన బీసీలకు రాజ్యాధికారం వద్దు, మన బీసీలకు రాజ్యాధికారం వద్దా అంటున్నా, మన బీసీలు రాజకీయాల్లోకి రావద్దా అంటున్నా. కడుపు కాల్తలేదా ఈ రెడ్డిల సంఖ్య చూస్తుంటే? ఈ రెడ్డిలు రాజ్యం ఎక్కి మన కాళ్ళ మీద కాలు మన నెత్తి మీద కాళ్ళు పెట్టి తొక్కుతుంటే మనకు బాధ అనిపిస్తలేదా? ఎప్పుడు మారుతారు ఇంకా బీసీలు? ఎప్పుడు మారుతాం మనం? ఇంకెన్ని రోజులు పడుతుంది మనం మన దాంట్లో మార్పు రావడానికి? ఈ రెడ్డిల దాంట్లో మార్పు వచ్చింది, మన దాంట్లో ఎందుకు వస్తుంది? ఇంకో ఓ ఇంకున్నది కదా డేటా. ఓయమ్మ జెడ్పీటీసీలు నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు, సారీ నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై ఒక మంది జెడ్పీటీసీలు అండి. మొత్తం రెడ్డేనండి. డెబ్బై ఒక మంది జెడ్పీటీసీలు ఉంటే మొత్తం రెడ్లే, రెడ్ల సంఖ్య ఇదంతా. ఇక జెడ్పీటీసీలకు సంబంధించినటువంటి వ్యవహారం అయిపోయింది కదా. ఇక తర్వాత మనము కార్పొరేటర్స్ నేమ్, కార్పొరేటర్లు ఎంతమంది రెడ్డిలు ఉన్నారు అనేది లెక్క పెట్టుకుందాం. తర్వాత ఏఎస్ రావు నగరు, శిరీషారెడ్డి, మల్లాపూరు పి దేవేందర్ రెడ్డి, ఉప్పలు రజితారెడ్డి, మన్సూరాబాదు ఎవరు నరసింహారెడ్డి. ఈ సరే ఈ పేర్లు చదవడం చాలా టైం పడుతుంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఐదు మంది వీళ్ళందరూ కూడా కార్పొరేటర్స్, జిహెచ్ఎంసీ కార్పొరేటర్స్ వీళ్ళంతా. ఎంతమంది? ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు మంది మొత్తం కార్పొరేటర్లు రెడ్లే. కార్పొరేటర్లు కూడా రెడ్లే. ఇరవై మూడు, ఇరవై నాలుగు మంది, ఇరవై ఐదు మంది రెడ్లే ఉన్నారు మొత్తం. మరి మన బీసీలు ఎక్కడ? మన బీసీలు ఎక్కడ? మన బీసీలకు రాజకీయాలు వద్దా? మన బీసీలు చేయొద్దా రాజకీయం? మన బీసీలకు అవకాశం కూడా ఇస్తలేరు. అసలు మన బీసీలకు రిజర్వేషన్ లేదు కదా. రిజర్వేషన్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ మొత్తం బ్యాక్ నూకి పడేసేది కదా మనల్ని అందరినీ. ఇంకా ఉంది డేటా, ఇంకా వీళ్ళు కార్పొరేటర్లు ఎంతమంది రెడ్లు అనేది. ఇక municipal mayors, chairperson, die voice అంటే మీరు వీరన్నీ చూడాలా. అవి ఎవరు మున్సిపల్ మేయర్లు ఎంతమంది రెడ్డిలు ఉన్నారు అనేది మనం లెక్క పెట్టుకుంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పద్దెనిమిది, పద్దెనిమిది మంది. వీళ్ళందరూ ఎవరు? మున్సిపల్ మేయర్లు. పద్దెనిమిది మంది రెడ్లు, మున్సిపల్ మేయర్లు పద్దెనిమిది మంది రెడ్లు ఉన్నారండి ఈ తెలంగాణ రాష్ట్రంలో. చూడుర్రి ఇక కథ ఎట్లుందో. ఇక తర్వాత గ్రేటర్ వరంగల్, గ్రేటర్ వరంగల్లో మీరు చూసుకుంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు, పదకొండు ఉన్నాయండి. ఈ ఎవరు మేయర్లు కార్పొరేటర్ వాళ్ళంతా పదకొండు పన్నెండు మంది ఉన్నారండి, పన్నెండు మంది. Combined Nalgonda district, combined Nalgonda district combine చేస్తే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిది ఎనిమిది మంది రెడ్లు. తర్వాత ordinary elections to Z P T C two thousand nineteen, ఇక నైన్టీన్లో చూసుకున్నా అదే ఉంటుంది. కేసీఆర్ ఉన్నప్పుడు ఒకటి రెండు మూడు లెక్క పెట్టుకుంటే మొత్తం రెడ్డిలే, రెడ్డిలు రెడ్డిలు రెడ్డిల రాజ్యము, మొత్తం రెడ్డిల రాజ్యమే. Ordinary elections two thousand nineteen వీళ్ళు అదే నైన్టీన్ ట్వంటీ మొత్తం డేటా ఇదంతా రెడ్డిలండి, మొత్తం రెడ్డిలే. తీస్తుంటే రెడ్డిలు వెళ్తారు చూడండి. మన బీసీలు ఎటు పోయారు అంటారు, మన బీసీలకు ఎంత అన్యాయం జరిగిందో చూడండి. మొత్తం రెడ్డిలే, సీఎం ఆఫీసులో రెడ్డిలే, పోలీసులు రెడ్డిలే, మొత్తం వాళ్ళే కదా. పోలీసు వాళ్ళు రెడ్డిలే. మొన్న ఎవరికో పదవి ఇచ్చారు, ఆంధ్రప్రదేశ్ ఆయనకు రెడ్డి ఆయనకి ఇచ్చినట పదవి. ఏం చెప్పాలా, ఏం మాట్లాడాలి ఇంకా అంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉంటుంది. రెడ్డిలు రెడ్డిలు మొత్తం వీళ్ళే. కొండల రెడ్డి అట, కొండల రెడ్డి వాళ్ళు వీళ్ళు, ఎంత ఘోరం చూడండి, మొత్తం రెడ్డిలే. తీస్తుంటే లిస్ట్ మొత్తం రెడ్డిలే వస్తుంది చూడండి. ఎంపీడీసీ జెడ్పీటీసీ అని అట్లా ఇట్లా అది ఇది. నాకు తెలిసి ప్రభుత్వ అధికారుల డేటా తీసినా కూడా గవే రెడ్డిలు వెళ్తారు. అసలు మన బీసీలకు ఎందుకు అవకాశం ఇస్తలేరు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లేక కనబడుతున్నది. ఇగో చూసురుగా పేర్లు, లిస్ట్ ఎంత పెద్దగా ఉందో. ఏదో పోయింది పైన, ఏదో పోయింది పైన. ముప్పై ఐదు పేజీలు ఇది, ఇంకా పోతూనే ఉంది. ఇవి చదవడానికి రెండు రోజులు పడుతుంది, ఈ పేజ్ చదవడానికి రెండు రోజులు పడుతుంది. కానీ ఎంతమంది రెడ్డీలు ఉన్నారు అనేది మాత్రం నేను మీకు లెక్కతో సహా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. రెడ్డి రాజ్యం అయిపోయింది ఇదంతా. అంటే నేను రెడ్డిలను ఎక్కడ కూడా వాళ్ళు ఎమ్మెల్యేలు కావద్దు, ఎంపీలు కావద్దు, మంత్రులు కావద్దు నేను చెప్పట్లేదు. కానీ ఎన్ని రోజులు ఇంకా ఈ రెడ్డిలు వెలమలే రాజ్యం వెళ్తారు అంటున్నా. మా బీసీలకు ఎందుకు అవకాశం ఇస్తలేరు అంటున్నా. సరే రెడ్డిలు ఒక మాట చెప్పొచ్చు, మేమెందుకు అవకాశం ఇస్తలేం, మీకు శాతం అవుతలేదు అని చెప్పి వాళ్ళు చెప్పొచ్చు. వాళ్ళు చెప్పొచ్చు మాకు శాతం కానికి రెడీగా ఉన్నది కానీ మాకు అవకాశం ఇస్తలేరు కదా, మా శాతగానికి రెడీగా ఉన్న అవకాశం ఇస్తారు. అప్పుడు మేము ఏం చేస్తున్నాం, మా బీసీలు అందరం ఏకమయ్యి మేమే ఒక పార్టీ పెట్టుకుంటాం, మేమే ఒక పార్టీ పెట్టుకుంటాం. మా బీసీలం అందరం ఏకమై మేమే ఒక పార్టీ పెట్టుకుంటాం. మా బీసీలందరూ మా బీసీలకి ఓట్లేసి మాది మేమే గెలుస్తాం. మా బీసీలందరూ ఏకమై మా బీసీలు బీసీలు మాది మేమే ఓట్లు వేసుకుని మేమే అధికారంలోకి వస్తాం. ఈ రాష్ట్రంలో బీసీలు అరవై శాతం మంది బీసీ అరవై డెబ్బై శాతం మంది బీసీలు ఉన్నారండి.
అధిక సంఖ్యలో బీసీలే ఉంటారు. మన బీసీలు అందరం ఏకమైతే తరతరాలు ముఖ్యమంత్రి బీసీలే ఉంటారు, తరతరాలు ఈ రాజ్యాన్ని ఏలేటటువంటి వ్యక్తులు బీసీలే ఉంటారు. కానీ మరి మన బీసీలు ఆ పని చేయరు, మరి ఎందుకో నాకు అర్థం కాదు. మొత్తం రెడ్డిలే అండి. ఎన్ని పేజీలు తెలుసా చెప్తా, ఈ పేజ్ అయిపోయేదాకా మీకు రెడ్డిలకు సంబంధించినటువంటి చూపిస్తా, ముచ్చటంతా చూపిస్తా. ఈరోజు క్యూ న్యూస్ తీన్మార్ వలన ఛానల్లో కూడా చాలా అద్భుతంగా అన్న ఈ రెడ్డిలకు సంబంధించినటువంటి అంశాన్ని విశ్లేషించే ప్రయత్నం చేసింది. ఇగో పోతూనే ఉన్నాయి రెడ్డిల వీళ్ళంతా. ఎన్ని పేజీలు అండి? దాదాపు ఎన్ని పేజీలు? ఈ పేజీలు ఎన్ని? డెబ్బై ఆరు పేజీలు, సెవెంటీ సిక్స్ పేజెస్. డెబ్బై ఆరు పేజీలలో ఉన్నటువంటి పేర్లన్నీ రెడ్డిలే. ఒక్కొక్క అధికారి ఒక్కొక్క అధికారి పేరు ఉన్నది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేషన్ చైర్మన్లు, అన్ని శాఖలలో ఉన్నటువంటి అధికారులు, వాళ్ళందరి పేర్లు కొన్ని వేల వందల పేర్లు మొత్తం రెడ్డిలకు సంబంధించినటువంటి వాళ్ళే ఉన్నారు. మొత్తం రెడ్డి అధికారులే. మా దోస్తులు కూడా రెడ్డిలు ఉన్నారు, వాళ్ళు వీళ్ళు రెడ్డిలు. నేను అట్లా నేను రెడ్డిలనేం తెక్క కూడా ఎక్కడ కూడా వాళ్ళ రాజ్యాధికారం కావద్దు అట్లా కాదు, కానీ మాకు అవకాశం రావద్దు అంటున్నా. ఎన్ని రోజులు రెడ్డిలు ఇంకా పరిపాలిస్తారు మమ్మల్ని? కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు వెల్మ ముఖ్యమంత్రి పది సంవత్సరాలు, అనుముల రేవంత్ రెడ్డి రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, మొత్తం రెడ్డిలేనా? ఇక మా బతుకంతా రెడ్డిల చేతులేనా? మా బీసీల మాకు రాజ్యాధికారం వద్దా? అందుకే మా బీసీ అన్నలకు చెప్తున్నా, చైతన్యం కావాలంటున్నా. ఈ రెడ్డిల సంఖ్య చూసిన తర్వాతన్నా మనం చేంజ్ కావాలి, మన మెదడుని మనం కొంచెం మలుచుకోవాలి, మన దాంట్లో మనకు మార్పు రావాల్సిందే. ఇంకెంత టైం పడుతుంది? ఇంకా ఎన్ని రోజులు ఈ రెడ్డిలను, ఈ రెడ్డిల జెండాలు ఎన్ని రోజులు మోద్దాం? ఈ అగ్రకులాల జెండాలు ఎన్ని రోజులు మోద్దాం? మనం జెండా తయారు చేసుకోవద్దా? మన జెండా, మన కలరు, మన రుచి మనకొద్దా? రేవంత్ రెడ్డి జెండా మోద్దామా? కేసీఆర్ జెండా మోద్దామా? మన జెండాలు మనం మోసుకోవద్దా? మన జెండాలు కట్టుకుని మనం తిరగొద్దా? మనం రాజకీయాలు చేయొద్దా? మనం ఎమ్మెల్యే, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు కావద్దా? మనం ప్రజలకు సేవ చేయొద్దా? ఎన్ని రోజులు వీళ్ళకైనా ఇక మనం వీళ్ళ వెనకాలనే వీళ్ళ తోకపట్టుకుని తిరుగుదామా? కాబట్టి మా బీసీ సోదరులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో ఇది ఏదైతే ఈ లిస్ట్ ఉందో ఈ లిస్ట్ మొత్తం కూడా కామెంట్ బాక్స్లో మీకు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా. లేకపోతే మీకు మీకు ఇది కావాలంటే, మీకు ఇదైతే డేటా కావాలనుకుంటే ఈ డేటా నేను మీకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా. మీరు ఇగో six three zero five double six seven zero eight seven అనేటటువంటి నెంబర్కి మీరు నాకు వాట్సాప్లో హాయ్ అని పంపండి. వాట్సాప్లో హాయ్ పంపి సెండ్ మీ డేటా అని పంపండి. Send me data means send me P D F. P D F పంపమని చెప్పి నాకు మెసేజ్ చేయరు ఈ నెంబర్కి. నేను ఈ రెడ్డిలకు సంబంధించినటువంటి పీడిఎఫ్ మీకు పంపిస్తా. ఎంతమంది రెడ్డిలు ఉన్నారు ఏందనేది మీరే చూడుర్రి. Six three zero five double six seven zero eight seven అనేటటువంటి ఈ నెంబర్కి నాకు వాట్సాప్లో సెండ్ this PDF అని పెట్టుర్రి. ఆ పీడిఎఫ్ నేను మీకు పంపిస్తా కాపీ, మీరు చూడొచ్చు మొత్తం డేటా అంతా. ఎంతమంది రెడ్డిలు ఉన్నారు, ఏం కథ, మన బీసీలను ఎట్లా మోసం చేస్తా ఉన్నారు వీళ్ళు, మన బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్ని రెడ్డిలు కొట్టేస్తారు.
మన బీసీలు ఉండాల్సినటువంటి పదవులలో రెడ్డిలు ఉంటున్నారు. కాబట్టి మీకు తెలవాలనేటటువంటి ఆలోచనతో ఈ వీడియో చేసిన. తప్పుగా భావించొద్దు, ఎందుకంటే నా ఛానల్లో నా రెడ్డి సోదరులు కూడా ఉంటారు, వాళ్ళని ఎక్కడ కూడా నేను తప్పుగా అంటలేను. కానీ రెడ్డిలు ఎక్కువ శాతం ఉన్నారు, బీసీలు ఎందుకు రాజ్యంలో అధికారం చేపట్టలేకపోతున్నారు, బీసీలు ఎందుకు గొప్ప గొప్ప స్థాయిలో పోలేకపోతున్నారని నా బాధ. ఆ బాధను నేను చూపించేటటువంటి ప్రయత్నం చేసిన. సరే చూద్దాం ఏం జరగబోతుంది అనేది. ఈ వీడియో మాత్రం దయచేసి అందరికీ షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. Thank you so much.